హనుమన్నా, హనుమన్నా, నా మనవిని కాస్త వినుమన్నా. హనుమన్నా, హనుమన్నా, నా మనవిని కాస్త వినుమన్నా. ఘనకార్యములను ఎన్నెన్నో వనరించిన ఓ స్వామి, మనసార కొలుచు నా పైన కనికరము చూపవేమి.
తినండి, ఈరోజు మీకు దాతల సహకారంతో పులగము పెరుగు, చల్లంగా పెరుగు, పులగము ఆరోగ్యకరంగా పెసరబ్యాళ్ళతో తయారైనటువంటి పులగముతో, పెరుగన్నంతో మీకు ఆహారము సల్వగా ఆహారం అందించారు. అందరూ ఆయురారోగ్యములతో, సుఖ సంపదలతో, సకల విద్యావంతులై ఉండాలని కోరుకుంటూ, ఆ భగవంతుని కృప నిరంతరం అందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమము చేయుచున్నాను. జై శ్రీరామ్. అందరూ సహకరించండి, భగవంతుని కృప పొందండి, భగవంతుని చేరుకుందాం. జై శ్రీరామ్.